Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి వీడియో. ఈ వారం అయితే మార్కెట్లో అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మంచి కోడెలు ఉన్నాయి, గోధుమ పుల్ల కోడే, తెల్ల కోడే ఉంది. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎట్లా రేట్ ఇవి?
ఎనభై చెప్పినాం.
ఏమంటారు వీటిని?
కొబ్బరి సీమ.
కొబ్బరి సీమ ఎద్దులట, ఎనభై వేలు.
నాలుగు మాట్లాడే.
కోడలేనా? సేరేసిండ్రా?
ఏలే ఏలే చేరేలే.
నాలుగు నాలుగు పళ్ళ కోడలు, రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ మన్యానివి. బాగుతాయి పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఈ రాయన్పల్లి మన్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. ఏడు సున్నా మూడు రెండు మూడు ఐదు మూడు నాలుగు తొమ్మిది ఆరు. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే పాల పాల కోడి దుళ్ళు కూడా ఉంటాయి వీళ్ళతోన. ఆడుండే దుళ్ళు అన్నీ దుళ్ళు ఆడగట్టేసిన. నమస్తే నమస్తే. నువ్వు చెప్పు, అవి ఏం రేటు?
ఒకటి నలభై.
ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు.
ఫ్రెండ్స్, ఇవి నాలుగు నాలుగు పళ్ళ కోడలట, లక్ష నలభై వేలు చెప్తున్నారు rate. One lakh forty thousand. Guarantee పని? మూడు జతలు ఉన్నాయి మొత్తం. మూడు జతలా మొత్తం? మొత్తం మూడు జతలు ఉన్నాయి. వీటికి ఎంత?
లక్ష పది.
లక్ష పది. ఎన్ని పళ్ళు అవి?
నాలుగు.
ఇవి నాలుగు పళ్ళ కోడలట, వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఇవి
అవి నాలుగు అంటూనే ఉన్నాయి.
ఇవి కూడా నాలుగు నాలుగు పళ్ళట. ఇవి ఎంత రేట్ ఎట్లా ఇవి? లక్ష ఇరవై వేలు అట ఫ్రెండ్స్. ఇవి వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి. పాన్గల్ మండల్, రాయన్పల్లి, మల్లాయపల్లి, వనపర్తి జిల్లా.
మళ్ళీ తొమ్మిది ఐదు
తొమ్మిది ఐదు తొమ్మిది ఎనిమిది
తొమ్మిది ఎనిమిది వస్తుంది.
నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు.
నాలుగు.
ఫ్రెండ్స్, మూడు జతల కోడలు ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి. మరి వేసింది పళ్ళు? ఫ్రెండ్స్, ఇది పాలపల్ల కోడిదూడ. ఏం రేటు ఉంది ఇది? సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. పోతుందా పని? ఎటు సైడ్ పోయింది?
లెఫ్ట్ సైడ్ అయితే పని నేర్పించిండ్రట. ఏ ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? గిరిప్రసాద్. ఇది ఎవరికన్నా అవసరం అయితే ఈ గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేయండి. అవి కావా మీవి? ఆహా. నెంబర్ చెప్పు ఒకసారి. Nine one two one two three nine one seven eight. Friends, మీకు అవసరం అయితే సేల్ కాకుంటే ఈ గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేయండి.
వీళ్ళు అన్నదమ్ముల మేత ఉన్నాయి కొమ్ములు అయితే ముందు
ఎవరివి
మనమేనా
ఇవి? ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
రెండు రెండు వల్ల ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇవి రెండు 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 పళ్ళ కోడలట. రేట్ ఎట్లుంది ఇవి?
రేటా ఒకటి పది చెప్పినాయి.
ఒక లక్ష పదివేలు రేట్ చెప్తున్నారు. One lakh ten thousand. మన దేవురు
వీళ్ళు తిన్నే
ఈర్ల దిన్నె, జూరాల డ్యామ్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. అంజిరెడ్డి పేరు? అంజిరెడ్డి. ఇవి బాగోతాయి పని?
బాగోతాయి.
నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు సున్నా
తొమ్మిది ఆరు సున్నా మూడు
ఒకటి రెండు ఐదు ఆరు ఒకటి ఐదు.
ఒకటి రెండు ఐదు ఆరు ఒకటి ఐదు. ఫ్రెండ్స్, సేల్ కాకుంటే ఈ అంజిరెడ్డిని కాంటాక్ట్ చేయండి. అవి మీవేనా?
ఐదు మన కాదు రెండే
ఇవి మీవే? అవేనా? పెట్టలే. ఎంత ఇవి?
లక్ష పది చెప్పిన.
లక్ష పదహైదు వేలు అట ఫ్రెండ్స్. ఇవి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష పదహైదు వేలు.
అదే అదే నమస్తేనా.
నమస్తే. ఏ ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన గిరిప్రసాద్. ఇవి ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి?
ఆర్ఆర్ వన్
ఆరారు పళ్ళ కోడలు. ఒకవేళ బాగోతాయి పని?
పని పోతుంది, బాగానే ఉంది.
పని అయితే బాగోతాయట. పని కూడా కట్టి చూసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ చెప్పు.
Nine one two one two three nine
Nine one two one two three nine one seven eight. Friends, sale కాకుండా గిరిప్రసాద్ని కాంటాక్ట్. ఎవరు నీదేనా ఇది? ఏ ఊరు మనది? గట్ల నిలాడు, గట్ల నిలాడు పో.
ఎల్కూరు
ఫ్రెండ్స్, ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్ని పళ్ళ కూడా ఇది?
నాలుగు
ఒకటే తెచ్చిండ్రా? నాలుగు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది? రెండు వైపులా పోతుందట. ఎంత రేట్ ఇప్పుడు ఇది? డెబ్బై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుందంట. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
అరవై లోపల చెప్పమంటున్నారు.
అరవై లోపు చెప్ప అంటున్నారంట. మళ్ళీ వీళ్ళు అరవై పైన అయితే వీళ్ళు ఇస్తారట. ఏం పేరు?
Ravindrappa
Ravindrappa. Number చెప్పు ఒకసారి.
nine five zero two five eight three zero one six.
Nine five zero two five eight three zero one six. Friends, sale కాకుండా ఈ రవీంద్రప్ప, ఎల్కూర్ మం మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఈడ మంచి బిగ్ సైజ్ ఉన్నాయి కోడలు. మరి వీటి రేట్ ఏందో చూద్దాం. ఎవరు అన్నా ఇవి? నీవేనా? మన దేవురు
డోన్ దగ్గర,
డోన్ దగ్గర మాల్యాల, కర్నూలు జిల్లా. కర్నూలు నంద్యాల జిల్లానా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. ఇప్పుడు ఏపీ నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు?
నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కూడానట. ఎట్లా రేట్ ఇవి?
ఒకటి ఎనభై
ఒకటి ఎనభై రేట్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మరి?
అడిగిరి.
ఎంత అడిగిరు?
దాన్ని ఎనభై ఐదుకి అడిగిరి. దాన్ని ఒక దాన్ని ఎనభై ఐదుకి అడిగిరి.
రైట్ సైడ్ దాని ఒక్కదాని ఎనభై ఐదు వేలు అడిగినరట. మీరు ఎంత అన్నారు మరి?
నేను ఇయ్యండి ఏంటి, ఒకటి ఒకటి పదికి అయితే ఇస్తాను.
ఇయ్యను అన్నావు. ఒకటి పదికి అయితే ఆ ఒక్కదాన్ని ఇస్తాడంట. నాలుగు పళ్ళ కూడా అది రైట్ సైడ్ ఉన్నది. ఎంత ఉంటాయి ఐటీవీ?
అరవై యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది సైజు ఉన్నాయంట. ఏం పేరు నీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. బాగోతాయి పని? రెండు జతనేనా వేరు వేరా?
రెండు జతనే.
మళ్ళీ వేరు వేరు చేసి కట్టినరా అంటే?
లేదు లేదు లేదు, మన డాలర్ కాదు, రైతు
రెండు రైతు అంట ఫ్రెండ్స్ అయినా మరి రెండు అయితే జోడి అంట. అవసరం అయితే మీరు సేల్ కాకుంటే వాళ్ళ ఊరికి పోయి కూడా పని కట్టుకొని చూసుకోవచ్చు.
అట్లా కూడా ఇంటికాడికి వచ్చినా కూడా ఇస్తాం.
యాదం కట్టింది.
ఇంటికి వచ్చి పని అన్నీ చూపిస్తారట. అవసరం అయితే ఈ రామకృష్ణని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ చెప్పురా మంగళ మీది. మా ఊడు ఇప్పుడే నాకు చెప్పేకి రాదు.
ఫ్రెండ్స్ల నెంబర్ డెబ్బై ఆరు డెబ్బై ఐదు సున్నా ఎనిమిది పద్దెనిమిది ఎనభై రెండు.
కట్టిగాని చూపిస్తా.
అవసరమైతే నాలుగు ఆరు పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. మాల్యాల డోన్ మండలం, మాల్యాల గ్రామం నుంచి అయితే వచ్చిండ్రు.
డోన్ మండలం.
నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి.
చూడపోయడానికి దూరం కాబట్టి మేము చెప్పలేకున్నాం. అదే మా పక్క అంటే మేము డబ్బులు వద్దు మాకు, పైన ఒకటి చాలు.
ఆటికే తావలైతే కట్టి చూపిస్తా.
ఫండ్స్ ఈడ కూడా మంచి సీనియారిటీ ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఏం రేట్ అయినా ఇది? మీవేనా? ఎట్లా రేట్ ఇవి?
ఎనభై ఐదు
లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు రేటు. ఏ ఊరు మనది? బిజినపల్లి. బిజినపల్లినా పక్కన? బిజినపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగిరే? లక్ష పది అడిగినరు. మరి నీవెంతలను? లక్ష ఐదా? లక్ష పది అడిగితే లక్ష ఐదునా? ఈ మనిషి అంత ఓపిక లేనట్టున్నాడు, ఇంట్రెస్ట్ లేనట్టుంది మరి. పక్కన చూద్దాం, వేరే చూద్దాం మరి. ఫండ్స్ ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. ఎంత ఉంటాయి ఇవి?
సైజు యాభై ఎనిమిది. కోడెల రేట్ ఎట్లా? ఒకటి ముప్పై చెప్తున్నారు friends. ఫిఫ్ వన్ లాక్ థర్టీ థౌజండ్. ఏ ఊరు మనది? పెద్ద తాండ్రపాడ, చిన్న తాండ్రపాడ? పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరేమో ఎవరైనా? లక్ష పదివేలకు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తుంది? పదహైదు. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తారట. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? నరేష్. నెంబర్ చెప్పు సరే. Eight zero seven four triple eight three seven three seven కాదు వన్ సెవెన్ నైన్ అంట. పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళ కూడా అవి? రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళకు దులిపినాయట ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళకు వచ్చినట్టు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిన రోజు చూద్దాం. ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు? చిన్న వెంకటన్న. రేట్ ఎట్లున్నాయి ఇప్పుడు ఇవి? ఒకటి నలభై చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఒకటి ఇరవై ఐదు ముప్పై వరకు అడిగినారు. ఇరవై ఐదు లోపు అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మరి? One lakh thirty thousand above అయితే ఇస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ చిన్న వెంకటన్నని కాంటాక్ట్ చేయండి. నెంబర్ అయితే చూద్దాం మరి. సెల్కి వెనకనే రాసిండు, nine six four zero five zero seven nine six three. Sale కాకుంటే కాంటాక్ట్ చేయండి ఈ చిన్న వెంకటన్నని. పెద్ద మనిషి నీవే? అవి నీవేనా? గిట్లా ఉండు. ఏ ఊరు మనది?
ఒకటే మంచి చూడు, ఒకటే మంచి శివన్న. శివన్న
శివన్నవా? ఆహా, బుడ్డారెడ్డిపల్లి శివన్న. ఏడున్నాడు శివన్న? ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా ఎన్ని పాల కోడలు ఇవి? రెండు రైట్ సైడ్ దట, లెఫ్ట్దేమో నాలుగు పాల కోడనంట. రేట్ ఎట్లున్నది? ఒకటి పది చెప్తున్నారు. పోతాయా పని? పని అయితే పోతాయట ఫ్రెండ్స్. నెంబర్ ఉందా శివన్నది? నీ వద్దలేదా? నెంబర్ అయితే ఈయనతోన లేదంట. ఓకే ఫ్రెండ్స్, పెబ్బేర్ మార్కెట్లో ఈ వారం సేద్య పెద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.